iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు ప్రియదర్శన్. నాతో పాటు రెహమాన్ గారు ఉన్నారు, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఒక చిన్న అపాయింట్మెంట్ మీ జీవితాన్ని మారుస్తుంది అంటే ఎవరు ఎందుకు కాదంటారు? సో ఆయన అదే అంటున్నారు, ఒక అపాయింట్మెంట్ తీసుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి అని. మాట్లాడదాం. సార్ నమస్తే, బాగున్నారు sir?
నమస్తే అండి. Thank you. బాగున్నానండి.
So first of all I mean ఒక అపాయింట్మెంట్ మీ లైఫ్ని మారుస్తుంది అని అంటున్నారు. మీరు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అంటున్నారు ఆ టర్మ్ కూడా. సో ఏ ఏ శాస్త్రాలని బేస్ చేసుకుని సజెషన్స్?
ఇక్కడ మనకి సంఘంలో చాలామంది ఆస్ట్రాలజిస్టులు ఉన్నారండి. ఓన్లీ ఆస్ట్రాలజిస్ట్ని కలవడం వల్ల మీకు ఉపయోగం లేదు. చాలామంది న్యూమరాలజిస్టులు ఉన్నారు. ఓన్లీ న్యూమరాలజిస్ట్ని కలిసినా మీకు ఉపయోగం లేదు. ఇక్కడ ఆస్ట్రో న్యూమరాలజీ లింక్డ్ సబ్జెక్ట్స్ అండి. ఆస్ట్రాలజీలో ఏ ఏ ఏ రాశి, ఏ లగ్నం, ఏ నక్షత్రం, ఏ రాశులు ఎలా ఉన్నాయి చూసుకుంటూ దానిలో ఏది బలంగా ఉంది, ఏది వీక్గా ఉందో చూసుకొని అలానే న్యూమరాలజీ ప్రకారం ఏదైతే వీక్గా ఉందో దాన్ని మనం పవర్ఫుల్ చేసుకోవచ్చు, క్వశ్చన్ని బట్టి చేసుకోవచ్చు. అందుకని నేను ఇక్కడ ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ చూస్తానండి. చెయ్యి చూస్తాను. చెయ్యి ఒక అద్భుతమైన విషయాలను తెలియజేస్తుందండి. చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ లేక మాకు వెళ్ళినా ఉపయోగం లేదు అనుకుంటారు. అలా ఏం అనుకోక్కర్లేండి. చెయ్యి చూస్తాను, అద్భుతమైన విషయాలను చెప్తాను. చెయ్యి ఫేస్ రీడింగ్ చూస్తాను, సిగ్నేచర్ అనాలిసిస్ చేస్తాను. ఎంతమంది ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఎంతమంది అమ్మాయిలకి పీసీఓడి ప్రాబ్లమ్స్తో మేము పెళ్లి చేసుకోమని చెప్పి డిసైడ్ అయిన అమ్మాయిలకి పీసీఓడి ప్రాబ్లమ్స్ కూడా తగ్గించి ఎంతోమంది పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలకి కూడా నేనే పేర్లు పెట్టడం జరిగింది. ఇది ఎక్కడికక్కడ ఏ మనిషి అయినా ఏదైనా ఒక పని చేసే ముందు అసలు ఎవరినైనా ఒకళ్ళని ఎంక్వైరీ చేసి ఆ పని చేస్తే బాగుంటుందని నేను అంటానండి. నన్ను డైరెక్ట్ కలవద్దు. ఈ వీడియో చూసి అబ్బాయి ఈయన ఏదో తోపని కలవద్దు. ఎవరికైనా మంచి జరిగిందా లేదా కనుక్కోండి. కనుక్కొని అప్పుడు వచ్చి నన్ను కలవండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇస్తానండి. ఎంత గట్టిగా మాట్లాడగలుగుతున్నా అంటే దమ్ము ఉండాలండి. దమ్ము ఉంటే సబ్జెక్ట్లో ఎలా అయినా మాట్లాడటానికి వీలవుతుందండి. నేను ఇక్కడ ఏదో ఒక శాస్త్రం ప్రకారం ఏ పెడతాను, బి పెడతాను అంటల్లా. Astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, marriage dates ఇన్ని విధాలా చూసి మీకు ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది.
సో చాలామంది బిజినెస్ మ్యాన్ ఉన్నారండి మన ఇండియాలో కావచ్చు, మొత్తం వరల్డ్ వైడ్గా. బట్ ఏంటంటే అందరూ సక్సెస్ఫుల్ అవ్వట్లేదు. కొంతమంది సక్సెస్ఫుల్గా ఉన్నారు, అందరికీ సక్సెస్ అనేది రావట్లేదు. దీనిలో ప్రాబ్లం ఏంటంటే కొంతమంది పేరు మీద ఆధారపడి ఉంటుంది విజయం అనేది అని కొంతమంది ఆలోచిస్తారు. కొంతమంది ఏంటంటే మన జాతకానికి వ్యాపారం అనేది సూట్ కాదేమో అని ఆలోచిస్తూ ఉంటారు. మీరు అన్నట్టు ఒక సంఖ్య చెప్తున్నారు, ఆ సంఖ్య సరైనది కాదేమో వాళ్ళ పేరు ప్రకారం, లేదంటే స్టార్ట్ చేసిన డేట్ ప్రకారం అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. సరైన సొల్యూషన్ ఏంటి సార్ అసలు వ్యాపారంలో విజయం సాధించాలంటే?
వ్యాపారంలో విజయం సాధించాలంటే పక్క పక్కనే రెండు షాపులు ఉంటాయండి. సేమ్ బట్టలు కొట్టే ఒక షాప్లో తెగ జనం ఉంటారు, ఒక షాప్లో ఉండరు. రీజన్ ఏంటంటే ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్కి అక్కడ పెట్టిన పేరుకి అక్కడ చేసుకునే వ్యాపారానికి మ్యాచింగ్ ఉంటుంది.
ఇక్కడ వ్యాపారానికి వీటికి మ్యాచింగ్ ఉండదు కాబట్టి వీళ్ళు ఇబ్బంది పడుతుంటారు, వీళ్ళు ఇలా చేస్తుంటారు. మరి అలా లేదని చెప్పి బాధపడే కన్నా అసలు ఆ పేరు చూపించుకొని, ఇప్పుడు పెద్ద పెద్ద సిటీస్ హైదరాబాదో బాంబేలో ఏం చేస్తారు తెలుసా, వ్యాపారం అనగానే లటకని దూకరు. ఫస్ట్ ఏం వ్యాపారం పెట్టాలి, దానికి ఏం పేరు పెడితే బాగుంటుందని ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలుస్తారు. టైం పోతే పోయింది, ఒక 6 నెలలు టైం తీసుకుంటారు, ఆలోచించి చేస్తారు. ఏది ఇక్కడ లక్షల లక్షలు పోగొట్టే బదులు ఇలా ఆలోచించి టైం తీసుకొని అసలు నేను పెట్టాలనుకున్నటువంటి వ్యాపారాన్ని నాకు కరెక్టా కాదా. నువ్వు 2వ తారీఖు పుట్టావు సపోజ్, 2 అంటే చంద్రుడు, చల్లదనానికి సంబంధించిన ఆయన. నువ్వు తీసుకెళ్ళి ఐరన్ వ్యాపారం పెడితే సక్సెస్ అవ్వదు. అసలు ఫస్ట్ నువ్వు అనుకున్నటువంటి వ్యాపారం నీ డేట్ ఆఫ్ బర్త్కి నీకు సరిపోయిద్దా లేదా చూసుకోవాలి. నువ్వు 8వ తారీఖు పుట్టావు, అప్పుడు ఐరన్ వ్యాపారం చేసుకుంటే సక్సెస్ అవుతావు. మరి నువ్వు 2వ తారీఖు పుట్టావు కాబట్టి నువ్వేం చేయాలి, నీటికి సంబంధించిన వ్యాపారాలు చేసుకోవాలి. Medical shop, water plant, dairy ఫామ్లో చేసుకోవాలి. అలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వ్యాపారం, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క నంబర్ భగవంతుడే వేసి పంపించాడు. ఆ నంబర్ ప్రకారమే మనకు జరుగుతుంది తప్పితే వేరే విధంగా జరగదు. కాబట్టి ఫస్ట్ అసలు వ్యాపారం చేసే ముందు నాకు ఈ వ్యాపారం సరిపోయిద్దా లేదా ఫస్ట్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవడమే కాకుండా ఆ బిజినెస్ నాకు ఏ పేరు పెడితే బాగుంటుంది, ఆ పేరులో నేను సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుందా లేదా అని. వాటన్నిటికన్నా ముందు 23 అని ఒక నంబర్ ఉంది. గురుచంద్ర యోగ, 23 అంటే 2 అంటే చంద్రుడు, 3 అంటే గురువు. గురుచంద్ర యోగ శక్తి గలది, అనుకున్న పనిని సాధించగల ప్రతిభ గలది, అదృష్ట ద్వారం ఇది. అక్కడ ఏం రాశాడు? అదృష్ట ద్వారం అని రాశాడు. అది చదవాలి కదా నువ్వు ముందు, అసలు నువ్వు వెళ్తే కదా నీకు చదవటానికి. ఎంత కష్టపడినా ఆవగింజంత అదృష్టం ఉండాలి అని చెబుతారు కదా. నువ్వు ఎవరో దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక న్యూమరాలజిస్ట్ దగ్గరకు, ఆస్ట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తే అది చూపిస్తాడు, అయ్యా ఈ నంబర్ అదృష్ట ద్వారం అయ్యా అని. అసలు నువ్వు వెళ్ళకుండానే ఇదంతా నాన్ సెన్స్, ఇదంతా వంకాయ, ఇదంతా బెండకాయ అంటే అవును మేము కాదంటలా, నీకు తెలియదు, నీకు హార్ట్ ఆపరేషన్ చేయడం రాదు కదా, రాదు కాబట్టి నీకు అలానే ఉంటుంది. నువ్వు ఆ నెగిటివ్ మైండ్లో ఉండిపోయావు. వస్తే అయ్యా నువ్వు వ్యాపారం చేసుకోవాలనుకుంటున్నావు కాబట్టి 23వ నెంబర్లో పేరు పెట్టుకో, ఈ 23వ నెంబర్ అదృష్టానికి సంబంధించిన నెంబరు కాబట్టి నీకు ఎంత నీకు టైం ఎలా లేకపోయినా కానీ ఈ అదృష్ట ద్వారం అన్నాడు కాబట్టి ఈ అదృష్టం నీకు హెల్ప్ చేసిద్ది, నీ వ్యాపారాన్ని పెంచి బాగా డెవలప్ చేసిద్ది. ఇక్కడ పెట్టేవాడు కూడా ఎలా ఆలోచిస్తాడంటే ఇది ఒక వ్యాపారం, దీని మీద 10 మంది బతుకుతారు, అప్పుడు దేశం డెవలప్ అవుతుంది. సో ఈయనకి మంచి నెంబర్, ఎంత వీలైతే అంత మంచి నెంబర్ పెట్టి ఇతను వ్యాపారం ఎట్లయినా, ఇప్పుడు అబ్బాయికి వ్యాపారం పోయిందనుకో నాకు ఒరిగేదేం లేదుగా, నా జేబు అబ్బాయికి వ్యాపారం బాగా డెవలప్ అయిందనుకో నా జేబులోంచి 10 రూపాయలు తీసుకోడుగా, ఇంకేమైనా ఉంటే 10 రూపాయలు ఇస్తాడు అంతేనా, ఫలానా ఆయన పేరు పెట్టాడురా బాగా జరుగుతుంది అని చెప్పి అన్నా.
అలా పాజిటివ్గా ఆలోచించి అతనికి డేట్ ఆఫ్ బర్త్కు తగ్గట్టుగా వ్యాపారాన్ని సజెస్ట్ చేస్తాం, డేట్ ఆఫ్ బర్త్కు తగ్గట్టుగా సంస్థ పేరుని సజెస్ట్ చేస్తాం. అలా చేస్తే తప్పనిసరిగా బాగా క్లిక్ అవుతారండి. అలా లేకుండా ఏదో ఒకటి చేయాలని చెప్పి దూకేస్తే అనవసరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఇదంతా నాన్ సెన్స్ అని చెప్పి వాడు ఒక నెగిటివ్ యాటిట్యూడ్కి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎంతోమంది సక్సెస్ అవడమే కాకుండా ఏదో ఓచర్స్ అని నాకు తీసుకొచ్చి 10,000 ఓచర్లు అలా ఇచ్చి వెళ్తుంటారు. మీ హైదరాబాద్లోనే చాలామంది నన్ను పిలిచి ఒకసారి వాళ్ళ సంస్థ పిలిచి మనం ఏంది పెద్దరికంగా ఊరినే పిలిచారు కదా అని చెప్పి వెళ్తే ఏదో ఓచర్స్ అని చెప్పి ఇస్తుంటే ఎప్పుడైనా మీరు వాడుకోవచ్చు అండి. అది వేరే విషయం, అది పక్కన పెట్టేస్తాం అనుకోండి. కాకపోతే అక్కడ మనకి పాజిటివ్ యాటిట్యూడ్, వీళ్ళు బాగా మన దగ్గరికి వచ్చి సక్సెస్ అయ్యారు, అమ్మయ్య మంచిది. అలా అందరూ సక్సెస్ అయితేనే కదండి, మనం అందరూ బాగుండాలి కదా, అందరూ బాగుంటేనే మనకు ఉపయోగం. కానీ ఎవడు ఇబ్బంది పడుతున్నా కానీ మనకేం ఉపయోగం ఉంటుంది? దానివల్ల మనకి నష్టం, దేశానికైనా నష్టం కదా. కానీ నా దేశం గౌరవప్రదంలో ఉండాలి, నా దేశం నెంబర్ 1 కంట్రీ అవ్వాలంటే అందరూ బాగుండాలనే పాజిటివ్ ఆలోచనతోటి. ఎందుకంటే భగవంతుడు మనకి ఈ సబ్జెక్ట్ ఇచ్చి పంపాడు. మనల్ని ఇలా ఆలోచింపజేయదలుచుకోకపోతే ఏ సాఫ్ట్వేర్ ఇంజనీరో చేసేవాడు, ఏ వ్యాపారం చేసుకునేవాడు, ఏ కెమెరానో తీసుకునేవాడు. కానీ భగవంతుడు ఇక్కడ నన్ను ఏ ప్లేస్లో పెట్టాడు? 10 మందికి సలహాలు ఇచ్చే ప్లేస్లో పెట్టాడు. ఇది భగవంతుడు పెట్టింది అని అంటావా, నేను తీసుకుందంటావా? భగవంతుడు నిర్ణయం. సో నేను అందరూ బాగుండాలి అనేటువంటి విధంగా పాజిటివ్ ఆలోచన చేసి మంచి పేర్లు పెడితే ఎంతమందో చాలామంది బాగా సక్సెస్ అవ్వడం జరిగింది. Thank you.
Thank you sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.